Mana aarogyam mana badyata ప్రోగ్రాంలో ఈరోజు చెరుకు రసం గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు ఒక గ్లాస్ చెరుకు రసం తాగితే మూత్రాశయ సమస్యలు, కిడ్నీలో రాళ్ళు కరిగిపోయి వాటి పనితీరు మెరుగుపడుతుంది. కాల్షియం ఎక్కువగా ఉండి ఎముకలను దృఢంగా మారుస్తుంది. రోగ నిరోధక శక్తి పెరిగి కాలేయ పనితీరు మెరుగుపడుతుంది. ఇందులో ఇనుము, ఫొలెట్లు అధికంగా ఉండి గర్భిణీల్లో హెమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. If you drink a glass of sugarcane juice every day, Bladder problems, kidney stones dissolved. Their performance improves. High in calcium and makes bones strong. Immunity increases and liver function improves. It is rich in iron and folates. Hemoglobin percentage increase in pregnant women. Mana aarogyam mana badyata ప్రోగ్రాంలో ఈరోజు చెరుకు రసం గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు ఒక గ్లాస్ చెరుకు రసం తాగితే మూత్రాశయ సమస్యలు, కిడ్నీలో రాళ్ళు కరిగిపోయి వాటి పనితీరు మెరుగుపడుతుంది. కాల్షియం ఎక్కువగా ఉండి ఎముకలను దృఢంగా మారుస్తుంది. రోగ నిరోధక శక్తి పెరిగి కాలేయ పనితీరు మెరుగుపడుతుంది. ఇందులో ఇనుము, ఫొలెట్లు అధికంగా ఉండి గర్భిణీల్లో హెమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.